హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మార్నింగ్ రొటీన్ రోజు మేము చేసే వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరైనా ఎవరికైనా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన పల్లెటూరులో అయితే ఉదయమే లేచి వాకిలి చిమ్మి కలాపి చల్లి ముగ్గు వేసుకోవడం ఫస్ట్ స్టార్టింగ్ చేసే పని అనమాట డైలీ. తర్వాత ఇల్లంతా తూడ్చేసి నీట్గా క్లీన్ చేసుకొని మార్నింగ్ అంతా ఉరుకులు పరుకులు అండోయ్. మన హస్బెండ్ గారికి క్యారేజీలు కట్టాలి, పిల్లలకి స్కూల్కి ఫుడ్ ప్రిపేర్ చేయాలి. అందుకే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకొని గిన్నెలు మొత్తం రుద్దేసుకొని ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి పిల్లలకి. తర్వాత అనమాట బట్టలు, ఇంకా మన ఇతర ఇతర పనులు. ఎంత వర్క్ అయినా చేయనండి ఇంట్లో, ఎంత వర్క్ చేసినా ఉంటానే ఉంటుంది కదండి మన ఆడవాళ్ళకు. ఏం చేద్దాం, ఎవరికి తప్పినా మనకైతే తప్పదనమాట. ఆడవాళ్ళుగా పుట్టినందుకు అన్నీ చేసుకోవాలి మనం. ఇంకా మాకు ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా అస్తమానం వస్తూనే ఉంటాయి, వాటర్కి అయితే కొదువు లేదు. శుభ్రంగా గిన్నెలు అయితే క్లీన్ చేసుకొని ఇంకా డబ్బులు వేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెడతాను అనమాట ఎప్పుడు. ఎందుకంటే తర్వాత సర్దుతాను నీళ్ళు వాటర్ అన్నీ పోయిన తర్వాత గిన్నెలో నుంచి. ఇంకా రొటీన్ నాకు కొన్ని కొన్ని గంటలు పట్టిద్ది అనమాట ఈ పని అంతా చేసుకోవడానికి. ఈరోజు సండే అని మన శ్రీవారు అయితే ఫిష్ తెచ్చారు. నా వర్క్లో నేనున్నా, ఎంత సండే అయినా వీళ్ళకి ఎర్లీగా ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఫిష్ చేసి క్లీన్ చేసి ఇమ్మని చెప్పా. ఇంకా ఆయన అయితే కట్ చేసి క్లీన్ చేసి మనకు ఫిష్ ఇస్తారనమాట. మనం చక్కగా వండడమే. మా వారు ఉంటే చక్కగా అన్నీ ఫిష్ అయినా చికెన్ అయినా చక్కగా నీట్గా క్లీన్ చేసి ఇస్తారు. ఈరోజు లక్కు ఉన్నారు. ఇదిగోండి క్లీన్ చేసి అక్కడైతే పెట్టుకున్నా. ఈలోపు ఆయన క్లీన్ చేసి ఇదంతా చేసేలోపు నేను రైస్ వండేసాను అనమాట. ఇంక తర్వాత రోజు ఉదయం ఏదో ఒక టైంలో మొక్కలు చూడకుండా మాత్రం ఉండలేను, మొత్తం తడిపేస్తాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ మొక్కలకు వాటర్ అయితే పడతా. అన్ని మొక్కలకు పట్టను. దోసకాయలు చూడండి పండిపోయినాయి మన పెరట్లో. కొన్ని కొన్ని మొక్కలకు పెడతాను అనమాట. అంటే కూరగాయ మొక్కలకి, వంగ మొక్కలకి అట్లా. ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, స్వీట్ లెమను, యాపిల్ బేరు, వాటికైతే పట్టను. ఎందుకంటే అవి పెద్ద మొక్కలు కాబట్టి అవి టూ డేస్కి ఒకసారి, ఆ మొక్కలకు టూ డేస్కి ఒకసారి పడతాను. ఇంకా చిన్న చిన్న మొక్కలకన్నీ అయితే మార్నింగ్ ఈవినింగ్ పడతాయి, ఎండాకాలం కదా. వాటర్ పట్టేసి వచ్చిన తర్వాత గిన్నెలు అయితే నీళ్ళు ఒడిచినాయి, గిన్నెలో పెట్టాను కదా రుద్దిన గిన్నెలన్నీ, అవి అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకా రోజు రొటీన్ లైఫ్ ఫ్రెండ్స్. మన లేడీస్కి ఉదయం ఈ సాయంత్రం రెండు పూటలా ఉంటాయి అన్నమాట ఈ వర్క్. గిన్నెలు రుద్దడం, అన్నం వండటం, కూర వండటం. మనం ఎంత వర్క్ చేసినా కానీ అసలు మనం చేసే వర్క్ కనిపించనే కనిపించదు. ఎందుకని అంటారు? పొద్దుస్తమానం తిరుగుతూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం పని. ఎంత చేసినా కానీ ఇంకా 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 ఎదురు చూస్తూనే ఉంటుంది. గిన్నెలు రుద్ది మొత్తం సర్దాను, అన్ని గిన్నెలు రుద్దేసానా, అన్నం తింటాను, పిల్లలు వాటర్ తాగి ఇంకా అస్తమానం గిన్నెలు అవుతానే ఉన్నాయి. అందుకే ఎంత పని చేసినా మన పని తెమలదనమాట. తెమిలేది కాదు, ముడిపడేది కాదు అది. గిన్నెలన్నీ సర్దిన తర్వాత ఫిష్ చేసానని చెప్పాగా, రైస్ అయితే ఉడికింది. ఫిష్ ఏమో కొంచెం కర్రీ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి, ఎందుకంటే మూడు కేజీలున్నర తెచ్చారు. ఇంకా ఎక్కువైపోతాయి మొత్తం వండినా కానీ, ఎంత వండినా కానీ వద్దు అని అనరు, కానీ తినేది లేదు, వేస్ట్ చేస్తారనమాట. ఎక్కువ ఉన్నప్పుడు దేని విలువ తెలియదు, తక్కువ తక్కువగా ఉన్నప్పుడు అన్ని విలువ తెలిసిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం అయితే ఉంచాను. ఇంక ఈలోపు టీ అయితే పెట్టేసా, అందరం టీ అయితే తాగాము టీ పెట్టుకొని. ఇంక ఇప్పుడు కర్రీ చేస్తున్నాను అనమాట, ఫిష్ కర్రీ. కరివేపాకు వేసుకొని ఆయిల్ వేసుకొని అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా వేయించుతున్నాను అనమాట. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. మా పల్లెటూరులో అయితే మా జీవనాధారం ఇట్లా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం నేను మంచి మంచి వీడియోలు చేస్తానన్నమాట. కొత్తిమీర, ఉప్పు, పసుపు, ఇంకా కారం, ఇంకా మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ అనమాట, అది కూడా వేసేస్తున్నా. మొత్తం నాలుగు వేసేసి ఈవెన్గా చక్కగా అంతా కలిసిపోయేలాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇట్లా అదిగో వేసాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చాలా విధాలుగా వండుతానండి నేను ఫిష్. నా లాస్ట్ టైం నేను చేసిన వీడియోలు చూడండి, అది వేరేలాగా ఉండే ఫిష్, ఇప్పుడు వేరేలాగా వండుతాను. అంటే ఒకేలాగా వండితే బోరు కొట్టిద్దని రెండు మూడు రకాలుగా వండుతాను అనమాట కర్రీ. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఫిష్ ముక్కలు వేస్తున్నా. మన చేతుల్లో అండి, మన ఇష్టం అది, మనం ఎట్లాగైనా వండుకోవచ్చు. ఒకే టైం ఎప్పుడు ఒకేలాగా వండితే బోరు కొట్టిద్ది, తినాలని అనిపించదు అనమాట. ఈరోజు సండే స్పెషల్ అయితే ఫిష్ కర్రీ. ఫిష్ తెచ్చారుగా, అందుకే కర్రీ చేస్తున్నా. ఇంకొంచెం వెరైటీగా వండుతాను అనమాట ఇవాళ. మొత్తం ఈవెన్గా ముక్కలకి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు చింతపండు గుజ్జు పెట్టుకున్నాం కదా, టూ మినిట్స్ అట్లా ఉంచాలన్నమాట మూత పెట్టి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ కొంచెం అదంతా కుక్ అయ్యిద్ది. హాఫ్ కుక్ అయిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా పోసి సరిపోని వాటర్ కూడా పోసుకోవాలి. అచ్చం చింతపండు గుజ్జుతోనే ఎవరు వండుతారు చికెన్ ఫిష్. వాటర్ కూడా పోసుకొని ఇంకా గంట పెట్టకుండా చక్కగా కలుపుకోవాలి.
కలుపుకొని కుక్ చేసుకుందాం. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిద్ది అనమాట. అన్నీ సరిపోయినాయో లేదో ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ చూశాను. కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేస్తాను అనమాట. ఇంకెవరైనా అనుకోండి ఫ్రెండ్స్, మాకున్న దానిలో మేము బ్రతుకుతాం అనమాట. ఓ పెద్ద పెద్ద బిల్డింగ్లు డాబాలు హోందాగా బతుకుదామని ఉండదు. నాకు ఈ పల్లెటూరు లైఫు, ఈ చిన్న జీవితం చాలా అనిపించిద్ది. ఎందుకనో మా ఇంట్లో నాకు చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించిద్ది. ఉన్న దానిలో మా వారు, పిల్లలు, నేను అందరం చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. చక్కగా ఇంట్లోనే కూరగాయలు కూడా పండించుకొని అట్లా తెచ్చుకొని మనం అట్లా తాలింపు వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అసలు. అంతకుమించి మనిషికి ఇంకేం కావాలి చెప్పండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను అప్పుడు గ్యాస్ పొయ్యి కింద పెట్టుకున్నాను కదా, చాలామంది కామెంట్ చేశారు. ఆ గ్యాస్ పొయ్యి తీసేసి అయితే నేను పైకి పెట్టుకున్నాను అనమాట. వదిన వాళ్ళ ఇంటి దగ్గర రాళ్ళు ఉంటే ఆ రాళ్ళు తెచ్చుకొని పైన పెట్టుకున్నా. గిన్నెలు కూడా అప్పుడు బల్ల మీద పెట్టాను కదా, టేబుల్ బల్ల మీద, ఆ బల్ల తీసేసి నాపరాళ్ళు పెట్టుకున్నానండి. అట్లా నాపరాళ్ళు పెట్టుకొని మనదంతా ఒకటే రూమ్ అనమాట, వంటగది ఏది ఏదైనా అట్లా సెట్ చేసుకున్నాను అనమాట. నేను మొత్తం గ్యాస్ పొయ్యి పైకి పెట్టుకొని గిన్నెలు కూడా అట్లా సెట్ చేసుకున్నా. ఇంకేమైందంటే ఫిష్ పులుసు వండిన తర్వాత చిన్నోడు అమ్మ ఫ్రై చేసుకుందామంటే పెద్దోడు బావ లేరు. చిన్నోడు నేను రెండే రెండు పీసుల్లో కొంచెం మసాలా పట్టించి ఫ్రై చేశాను అనమాట. మా ఇద్దరికి అవి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత బట్టలు మిగిలిపోయినాయి కదా, ముందు కుక్ చేసిన తర్వాత బట్టలు ఉతుకుతాను నేను వాళ్ళకి వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత. బట్టలు అయితే తడిపెట్టుకొని బట్టలు కూడా ఉతికేసుకున్నా. ఇప్పటి వరకు అయితే నా పని రోజు మార్నింగ్ ఇట్లా ఉండిద్ది అనమాట. తర్వాత పెడితే రెండు మూడు గంటలు లైవ్ పెడతాను, లేదంటే ఏమైనా స్టిచ్ చేసి ఉంటే బయట వాళ్ళు ఇస్తుంటారు బ్లౌజులు, డ్రెస్సులు అవి స్టిచ్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే లైవ్ లేదు, లైవ్ పెట్టట్లేదు. ఇంకా నా రొటీన్ బ్లాగ్ చూపిద్దామని మీకు వీడియో అయితే తీశాను కదా, లైవ్ అయితే పెట్టట్లేదు అనమాట ఆఫ్టర్నూను. నాది షీలా కంపెనీ మిషన్ అండి. మోటార్ కూడా మిషన్తో పాటే తెచ్చుకున్నా. ఒకప్పుడు బాగా కుట్టే మోడల్ మోడల్స్, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మిషనే పెట్టట్లేదు అనమాట. మిషన్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా, మీరేమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. తర్వాత మొక్కలు అయితే ఇట్లా ఉంటాయి అనమాట. నాకు మొక్కలు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇది వేసవికాలం, కొంచెం వర్షాకాలం వచ్చిన తర్వాత చూడండి అసలు మన హార్వెస్ట్లు మన పెరటిని ఎంత క్లీన్గా చేస్తానో. మిషన్ మీద నేను కూడా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఫుల్ ఫుల్గా కుట్టేదాన్ని అసలు కుట్టనే కుట్టట్లేదు అనమాట. ఇప్పుడు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే ఫోకస్ చేయలేకపోతున్నా.
మీరేమంటారో కామెంట్ బాక్స్లో నాకు తప్పకుండా కామెంట్ చేసి నా వీడియోకి మాత్రం లైక్ చేసి నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ రైతు బిడ్డ అంజలి. జై జవాన్, జై కిసాన్, జై రైతన్నలకు. Anjali palleturu vlogs channel అండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటేనే కామెంట్ చేసి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం అండి అందరికీ.